అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఈ వీడియో చూడటానికి వచ్చినటువంటి వారిలో రెండు రకాలైనటువంటి వ్యక్తులు ఉంటారు. ఒకరు ఎవరంటే కొంపతీసి ఇలాంటి విషయాలు అందజేస్తున్నటువంటి చెడ్డవాళ్లలో ముస్లింలు ఎవరైనా ఉన్నారా ఏంటి అని చెప్పి ఒక రకమైనటువంటి బాధ, కోపంతో ఈ వీడియో చూడటానికి లోపలికి వచ్చి ఉంటారు. మరో రకం వాళ్ళు ఎవరంటే ఇలాంటి పనులు చేస్తుంది ఎవరు, వీళ్ళ గురించి తెలుసుకోవాలి అని చెప్పే ఆలోచనతోటి లోపలికి వచ్చి ఉంటారు. ఈ ఇద్దరు కాకుండా మూడో రకం వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా ఆనందపడుతూ వస్తారు లోపలికి. మేము ఫస్ట్ నుంచి అంటానే ఉన్నాం కదరా, ఈ పహల్గామ్ దాడి మొత్తం మీ వాళ్ళే చేయించారు, వాళ్ళదే ఈ కుట్రంతా, వాళ్ళే ఇదంతా చేయించడానికి కారకులు అని చెప్పి ఇప్పుడు నీకు బాగా తెలిసిందా, ఇప్పుడు నీకు అర్థమైందా అని చెప్పి ఈ వీడియోని చూసి దెప్పడానికి మూడో రకం వాళ్ళు వచ్చి ఉంటారు. అయితే ఇలాంటి మూడో రకం వాళ్ళు తక్కువ ఉంటారు. ఈ ముందు చెప్పినటువంటి రెండు రకాల వాళ్ళు అత్యధికంగా ఉంటారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ దేశంలో అలజడి సృష్టించడానికి, ఈ దేశంలో మత కలహాలు రేకెత్తించడానికి ఏ ముస్లింకి ఖాళీ లేదు, ఏ హిందూకి ఖాళీ లేదు, ఏ క్రైస్తవునికి కూడా ఖాళీ లేదు. ఎందుకంటే ముస్లిం అయినా, హిందూ అయినా, క్రైస్తవుడైనా మనందరి జీవితాలు ఎలాగంటే రెక్కాడితేనే కానీ డొక్కాడే పరిస్థితి లేదు. అంటే మీరైనా నేనైనా మనలో ప్రతి ఒక్కరం కూడా కష్టపడాలి, ఇల్లు గడవాలి. మరి ఈ గొడవలు పెట్టడానికి, ఈ మత కలహాలు తీసుకురావడానికి ఎవరు పనిచేస్తారు అంటే ఈరోజు ఇక్కడ క్లియర్గా మనకి ఈ వీడియో ద్వారా అర్థమైపోద్ది ఇన్షాల్లా. మొట్టమొదటిగా బెంగళూరు శివాజీ నగర్, ఈ న్యూస్ the Hindu news అనేటువంటి ఏదైతే పేపర్ ఉందో ఆ పేపర్లో వచ్చింది. లింక్స్ ఇన్షాల్లా నేను కింద ఇస్తాను కామెంట్ బాక్స్లో, ఓకేనా? రక్షణ సమాచారం పాకిస్తాన్కు చేరవేత. ఎవరంట? బెంగళూరు శివాజీనగర్ దేశ రక్షణకు సంబంధించిన రహస్యాలను పాకిస్తాన్కు చేరవేస్తున్నాడన్న ఆరోపణలపై దీప్రాజ్ చంద్ర అనే ఉద్యోగిని రాష్ట్ర రక్షణ శాఖకు చెందిన ఇంటెలిజెన్స్ వర్గాలు ఇటీవల అరెస్టు చేశాయి. ఎవరండి ఈ దీప్రాజ్ చంద్ర అనేటువంటి వ్యక్తి? ముస్లిం కాదండి, పాకిస్తాన్కి రహస్యాలు అందజేస్తున్నాడు అనేటువంటి విషయం మీద ఈ వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇతన్ని చూసి హిందూ అని చెప్పేసి హిందువులు ఇలా ఉంటారని చెప్పి ఇలాంటి తప్పు మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడడం అనేది మన బుద్ధికి విరుద్ధం అది, ఓకేనా? ఇక రెండో విషయం, బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో మత కలహాలు ఎవరు సృష్టిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు? మొన్న ఈ మధ్య ఈయన కూడా అన్నాడు ఏమని చెప్పేసి, అడ్డంగా కోసేస్తున్నారు, నిలువుగా కోసేస్తున్నారు, ఎలా పడితే అలా కోసేస్తున్నారు ముస్లింలు హిందువుల్ని అని చెప్పేసి నా అన్వేషణ ఛానల్ ఉన్నటువంటి అడ్మిన్ ఎవరైతే ఉన్నాడో ఆ అబ్బాయి కూడా అన్నాడు, కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి చూడండి అని చెప్పేసి. ఒక్కసారి చూడండి ఏం జరుగుతుందో. ముస్లింలకి హిందువులకి అంత ఖాళీ లేదండి మీరు అనుకున్నట్టుగా. ఆ వీడియో మీద కూడా మేము ఇన్షాల్లా వీడియో తయారు చేస్తున్నాం. మా టీం కూడా ఈ విషయం మీద మాట్లాడుకున్నాం, ఇన్షాల్లా మాట్లాడదాం దాని గురించి కూడా ఇన్షాల్లా. బెంగాల్లో మత కలహాలు రెచ్చగొట్టేందుకు సనాతన ఏక్తా మంచ్ సభ్యులు చందన్, ప్రోగ్యోజిత్ కుట్ర పన్నారు. రైల్వే స్టేషన్ బాత్రూంలో పాకిస్తాన్ జెండా అతికించి హిందుస్థాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ జిందాబాద్ అంటూ నినాదాలు రాశారు. దీనిని ముస్లింలపై మోపి మత విద్వేషం సృష్టించాలనే దురుద్దేశంతో వీళ్ళు చేశారు. కానీ పోలీసులు దర్యాప్తులో అసలు కథ బయటపడింది. వీరిని అరెస్టు చేసిన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. ఇస్లాం గురించి పూర్తిగా చదివిన వ్యక్తి విధ్వంసాలు సృష్టించాలని కోరుకోడండి. ఇస్లాం అనే కాదు, ఏ మత గ్రంథాలు కూడా బోధించవు. మరి అక్కడ వాళ్ళు ఎలాగ ఎందుకు చేస్తున్నారు, ఇక్కడ వీళ్ళు ఎలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి అంటే, ఆ మతంలో ఉన్న కొద్ది మంది చేస్తున్నారని చెప్పి ఆ మతం మీద ఆపాదించడం ఇది రాంగ్. ఇది అర్థం కావట్లేదు మన వాళ్ళకి. అక్కడ ఆడవాళ్ళు మొత్తుకున్నారు, బాబోయ్ మమ్మల్ని చంపడానికి వచ్చింది ముస్లింలే కరెక్టే, మమ్మల్ని రక్షించింది కూడా ముస్లింలేనయ్యా బాబు అంటే, కాదు కాదు, ముస్లింలు అంతా ఎలాగే ఉంటారని చెప్పేసి వితండవాదం చేస్తున్నారు. దీన్ని ఏదో అంటారు తెలుగులో, మా భాషలో ఏమంటారంటే, నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటాడంట ఒక్కొక్కడు. అలాంటి వాడికి చెప్పిన వ్యర్థం, వేస్ట్. అలాంటి వాళ్ళతో మాట్లాడుతూ డిస్కస్ చేయడం అనవసరం అసలు. ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఈ రెండు విషయాలు కూడా మనకు అర్థమయ్యాయి. ఇంకా ముందు ముందు ఎన్ని బయటకు వస్తాయో మరి తెలియదు. ఏది ఏమైనప్పటికీ మనం అందరం కూడా కలిసి ఉంటున్నాం, భారతదేశం అభివృద్ధి వైపు వెళ్తుందని చెప్పేసి పాకిస్తానీ తీవ్రవాదుల కుట్ర ఏంటంటే, హిందూ ముస్లింలు గొడవలు పెడితే, మత కలహాలు రెచ్చగొడితే అక్కడ వాళ్ళ అభివృద్ధి ఆగిపోద్ది, వాళ్ళ నాశనం మొదలైపోద్ది, వాళ్ళు కూడా కష్టాలకు గురైపోతారని చెప్పి వాళ్ళ ఆలోచన. అయితే తెలివైన వాళ్ళు ఎలాగ ఆలోచిస్తారంటే, ఇది మత ప్రాతిపదిక మీద చంపడం అనేది వాళ్ళ లక్ష్యం కాదు, మత కలహాలు తీసుకురావాలనేది వాళ్ళ లక్ష్యం. అందుకోసం ఈ ప్లాన్ ఏదైతే వాళ్ళు చేశారో దాన్ని మనం విజయం సాధించనివ్వకూడదు. ఇది భారతీయుల మీద చేసినటువంటి దాడిగా చూడాలి, హిందువుల మీద చేసిన దాడి కాదు. ఎందుకంటే అక్కడ చనిపోయింది ఎంతమంది అయితే ఉన్నారో అది భారతీయులు. అలాగే పుల్వామాలో ఎంతమంది అయితే మన దేశ సైనికులు చనిపోయారో అది కూడా మన భారతదేశం మీద దాడి.
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా, అందరం కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నించాలా, వాళ్ళ కుట్రలు భగ్నమయ్యేలాగా మనం ప్రయత్నించాలా. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, బుష్రా ఇస్లామిక్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో ముఫ్తీ ముదస్సిర్ గారు గత 6 సంవత్సరాలుగా అల్లా దయవల్ల అనేక మంది స్త్రీ పురుషులకు, పిల్లలకు, పెద్దవాళ్లకు తజ్వీద్తో ఖురాన్ చదివేటువంటి విధానం నేర్పించడం జరుగుతుంది. అల్లా దయవల్ల ముఫ్తీ సాబ్ దగ్గర చదివినటువంటి పిల్లలు ఈ రోజున మదర్సాల్లో టీచర్ స్థాయిలో అల్హమ్దులిల్లా ఉండడం జరుగుతుంది. మీలో ఎవరైనా తజ్వీద్తో పాటు ఖురాన్ నేర్చుకోవాలంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.